తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత తండాలకు మహర్నస వస్తుందని గిరిజనుల్లో ఆశలు రేకెత్తించారు. కానీ వారి ఆశలు అడియాసలయ్యాయి. రాష్ట్రం ఏర్పడి పదేండ్లు దాటినా తండాలను గ్రామ పంచాయతీలుగా చేసినా ఎలాంటి అభివృద్ధి జరగలేదు అనడానికి ఈ తండాలోనికి వెళ్లి చూస్తే తెలుస్తోంది. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలంలోని తిమ్మపేట గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామచంద్రు తండా, లింబానాయక్ తండా, లక్ష్మీనాయక్ తండాలు ఉన్నాయి. ఈ తండాలు గతంలో తిమ్మంపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఆమ్లెట్ విలేజ్లుగా ఉండేవి. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తండాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసిన తరుణంలో ఈ మూడు తండాలను కలిపి లక్ష్మీనాయక్ తండాను గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం తండాలకు డ్రైనేజీ, సీసీ రోడ్లు, హాస్పిటల్, స్కూల్, కరెంటు తదితర అన్ని విధాలుగా సదుపాయాలు, సౌకర్యాలు కల్పించి అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
ఇటు రండి సార్, అది ఒకసారి తీసుకోండి.
ఇవన్న ఇది సీసీ రోడ్డే, ఎట్లుందో చూడు మా రోడ్డు, ఇది రోడ్డే.
సైడ్ సైడ్ కాదు, అక్కడ పక్క సైడ్ కాదు. అది ట్రాక్టర్ రాదు చక్కగా. మేము కూడా చేసుకుంటాం, సాఫ్ చేయడం మేము కూడా చేసుకుంటాం. అది ఇక్కడ దాకా ఈ రెండు నీళ్ళు.
మాకు రోడ్ వేసేటోళ్ళు లేరు, మాకు రోడ్డు తెచ్చేటోళ్ళు లేరు.
ఆ.
ఇగో దోమలు గుట్టి గుట్టి ఇట్లా అవుతున్నాము. ఇగో ఏం చేయాలి? ఎవరు లేరు మా ఎవరు ఒక మట్టి పోస్తున్నారు, ఏం పోస్తున్నారు రోడ్డు మీద. ఎట్లా ఉన్నది చూడు మా పరిస్థితి. ఓటు వేయించుకుంటారు, మళ్ళా ఏం లేదు, అందరు దారి పడతారు ముసలోళ్ళు. ఏం చేయాలి?
లెక్క కట్టేసి.
రెండు వేలు అంటే వీళ్ళు దత్తరు కావచ్చు బయటికి.
आई साबण यार તમે યાર કે તો ના કળક હિન્దీలో హిందీ హిందీ మన తెలుగు.
సరే వీడియో తీసుకున్నాను ఇదంతా.
తీసుకున్నా.
క్వారీ కత్లా.
సార్ నమస్తే, రేవంత్ రెడ్డి గారు సీఎం నమస్తే. మాకు తండలా ఏం
పనులు కాలే,
ఏం పనులు కాలేదు. ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, దానికి ఆ బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. ఇప్పుడు మీకు నమ్ముకొని మేము ఉన్నాం.
చేసిన మందం చేసింది.
మీరేమన్నా చేయాలన్నా చేయాలి,
మా గ్రామానికి మంచిగా చేయాలి, డెవలప్ చేయాలి, అన్ని విధాలుగా సౌకర్యం చేయాలి చెప్పాలి.
డెవలప్మెంట్ చేయాలి సార్. ఇప్పుడు మాకు డ్రా ఇప్పుడు సీసీ రోడ్లు లేవు, మాకు డ్రా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది బాగా. దాని గురించి మాకు దోమలు ఉన్నాయి, మాకు ఒక ఇల్లు లేదు, మాకు అది లేదు ఇది లేదు.
వీధి వీధికి
మాకు మళ్ళా బియ్యానికి పోవాలంటే సుధా మాకు మూడు కిలోమీటర్ల దూరం పోవాలి. దాని గురించి ఆలోచించాలి. ఆలోచించి మాకు ఒక న్యాయం చేయండి సార్.
మా గ్రామంలో అన్ని విధాలుగా సౌకర్యాలు ఇక్కడ
మాది లింబన్న తండా
ఈ
చేయాల్సిందే. మీరు దయచేసి దయచేసి మాకు ఏదైనా ఉంటే మీరు అన్ని విధాలుగా చేసి మీతో మాతోని అందరికీ కలిసి ఊరు ఊరుకు ఏ విధంగా చేయాలో డెవలప్ ఆ విధంగా చేయాలి సార్.
మాట్లాడరా మాట్లాడరా
మీరు దయచేసి చెప్తానా, మీ వీధి మా గ్రామంలో ఏది సౌకర్యాలు మంచిగా లేవు. కాదంటే మేము చేసిన పనులు చాలా వాళ్ళు చేసినా చేయకున్నా మీరైతే ఇప్పటి వరకు చూసి మాకు చేయాలి సార్. అది మీ రెస్పెక్ట్ చేసి మేము దయచేసి చెప్తున్నాం.
అది మీ బాధ్యత,
మాట్లాడు నువ్వు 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 కూడా నువ్వు కూడా మాట్లాడు.
కరువు పని పైసలు మాకు కూడా రావు సార్.
అది మీ బాధ్యత సార్.
ఓ చెక్క
కరువు పైసలు కూడా రావట్లేదు,
కరువు పైసలు కూడా రావట్లేదు సార్.
అది కూడా ఒక మూడు కిలోమీటర్ దూరం పోయి చేయాలి.
ఏ ఇల్లు లేదు, ఒక్కొక్కళ్ళకు నీళ్ళు కాడుతుంది, ఒక్కొక్క ఒక్క వాన పడుతూ పడవ లేదు, ఏం లేదు, మా కాలం లేదు.
మాకు కాలం లేదు.
ఈ రోడ్లు రోడ్లు మొత్తం అట్నే ఉన్నాయి సార్. ఏమైనా ఉంటే మాత్రం మీరు చూసి మాత్రం దయచేసి, మీకు నమ్మకం లేకపోతే మాత్రం ఒకసారి కనుక్కోండి. కనుక్కొచ్చి మా విలేజ్కి వచ్చి మా గ్రామానికి వచ్చి కనుక్కోండి, చేయండి. మాకు డాక్టర్ లేరు, ఎవరు లేరు.
చెప్పు,
పోతే గొనుకుడు పోవాలి, పోతే జబరగడ పోవాలి సార్.
పోతే గన్పూర్ పోవాలి, గన్పూర్ పోవాలి, లేకపోతే జబర్గడ పోవాలి, లేకపోతే ఇక డైరెక్ట్ హనుమకొండ పోవాలి.
జబరగడ
బయట మాట్లాడచ్చు కానీ స్పీచ్ మాట్లాడాలంటే కానీ మనకు కొంచెం
చెప్పు.
సార్, ఇప్పుడు మా తండ వరకు మేము పేదలు, మీకు కాలం లేదు సార్. ఇక్కడ ఏం దోమలు బాగున్నాయి, మాకు రోడ్డు కూడా సూపు లేదు. ఈ మా మా తండ కూడా ఎవరు మీ పరిస్థితి పట్టించుకొని పని చేస్తలేరు సార్.
చెట్టు కానీ బాత్రూమ్ ఉన్నాయని
అది కూడా మాకు మీరు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పార్టీ వచ్చింది, అది మీరు వచ్చింది కదా సార్, మీరు చేయాలి. వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయలేదు సార్. కొంచెం మోటార్ కూడా ఆ బోర్ మోటార్ అయితే కూడా బోర్ మోటార్ కూడా తీసుకొని అమ్ముకున్నారు.
తెలంగాణ వచ్చినప్పుడు కూడా ఏం చేయాలి?
మా తండ్రి కూడా ఏం చేస్తలేదు సార్. మీరు ఇప్పుడు వచ్చినప్పుడు మాకు కూడా సాయం చేయాలి. నాకు ఇప్పుడు రోగం రోగం మోస వస్తుంది, దగ్గు వస్తుంది. నాకు డాక్టర్ మళ్ళీ పోవాలి, హనుమకొండ పోవాలి, లేకపోతే చిప్పటిగా పోవాలి. అక్కడ కూడా సరిగ్గా పట్టించుకుంటలేదు సార్. ఇప్పుడు నాకు కాలు నొప్పి పచ్చితో వచ్చింది, అది కూడా ఎవరు పట్టించలేదు సార్. నాకు చెవులు వినబడి నా గోస గౌరవం, నా కొడుకు కూడా సాతాడు, ఎవరు సాతాడు, నేను గౌరవంగా కూలి చేసుకొని బతాను సార్. మీకు పుణ్యం ఉండేది, నాకు ఏం పింఛను మాత్రం సక్సెస్ రావాలి. ఈ రోడ్డు గిట్ట అంతా ఈ మా తండ్రికి మాత్రం సాయం చేయాలి సార్.
జర లతి లతి వస్తుంది మాటలు.
ఇటు ఇటు చూడు, నువ్వు పట్టుకుంటావు.
ఓడి ఊంచ దేకనుకో ఓ ఏ ఊంచ దేకో.
హలో హలో సార్, పింఛను వస్తుంది, అన్నం వస్తుంది. మూడు రోజులు ఒక్కసారి తల వస్తుంది సార్. అన్నం కారం వస్తుంది, ఏమవుతుంది ఏం ఏం.